గత ఆరు సంవత్సరాల నుంచి నేను డ్రాగన్ ఫ్రూట్ ఫార్మింగ్ చేస్తున్నాము. పోల్స్ మనము పెట్టుకోవడానికి రీజన్ ఏంటంటే మనకి ఈ చెట్టు అనేది సపోర్ట్ లేకుండా పెరగదు అనమాట. చెట్టు అనేది పై పై వరకు ఒక ఒక బ్రాంచ్ని తీసుకెళ్ళి మనము ఈ పైకి వచ్చిన తర్వాత వదిలేస్తే ఇలా ఎక్కువ కొమ్మలు అనేది పెరుగుతాయి. సంవత్సరం తర్వాత ఎగ్జాక్ట్గా మనకు కాపు అనేది వస్తుంది. దీని సీజన్ వచ్చేసరికి జూన్ నుంచి నవంబర్. పోల్కి నాలుగు మొక్కలు పెట్టుకోవాలి. మనకు ఎకరానికి నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల పోల్స్ వరకు పడతాయి. మనకు ఇండియాలో మెయిన్గా కమర్షియల్గా గ్రో అయ్యే వెరైటీ మాత్రం మొరొకన్ రెడ్ అంటారు. దీన్నే వెస్ట్ బెంగాల్ వెరైటీ అంటారు, లేకపోతే కోల్కతా వెరైటీ అంటారు. కానీ ఎక్కువ సాగు మాత్రం మన Telangana, ఆంధ్ర, కర్ణాటక జిల్లాలో ఉంది. ఈ కొమ్మలన్నీ డ్యామేజ్ కాకుండా ఉండాలంటే మనం వాటర్ తక్కువ వేయాలి. అంటే సమ్మర్లో వీక్లీ వన్స్ ఆర్ టెన్ డేస్కి ఒకసారి మాత్రమే మనం వాటర్. ఫస్ట్ ఇయర్లో పంట ఒక టన్ను నుంచి రెండు టన్నుల వరకు వస్తుంది. కొమ్మలు కొమ్మలు తక్కువ ఉంటాయి కాబట్టి మనకు టన్ను నుంచి రెండు టన్నులు వస్తుంది. రెండో సంవత్సరంలో చూసుకుంటే కనుక మన ఐదు నుంచి ఆరు ఏడు టన్నుల వరకు వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ మంచి బలం ఉంది భూమిలో అంటే ఎక్కువ పంట వస్తుంది, లేదంటే కనుక తక్కువ వస్తుంది. కానీ చెట్టు మాత్రం ఎక్కడైనా పెరుగుతుంది.